ఒక శాంతియుత అడవిలో ఎప్పుడూ నవ్వే చెట్లు, కిరణాల మెరిసే పూలు. అందులో ఓ చిన్న పిట్ట ఉండేది. ఆమె పేరు లిల్లీ. ఆమె పెద్దగా లేదు, వేగంగా ఎగురలేదు. కాని ఆమె హృదయం మాత్రం అపారమైన ప్రేమతో నిండింది. లిల్లీ నదికట్ట వెంబడి ఎగురుతుంటే ఓ చిన్న కుందేలు స్కరీ ఓ బండతో తొక్కుకుపోయాడు. చుట్టూ ఎవ్వరూ లేరు. లిల్లీ ఆగకుండా అతని దగ్గరకు వెళ్లి తన చిన్న రెక్కలతో ఆ బండను తొలగించి స్కరీని బయటికి తీసింది. స్కరీ ఏమీ మాట్లాడకుండానే పరుగెత్తి వెళ్ళిపోయాడు. లిల్లీకి అది పెద్ద విషయం కాదు. ఆమెకి కృతజ్ఞత అవసరం లేదు. ఆమె మనసుకు తెలిసిన మంచే చాలనిపించింది. కొద్ది రోజుల్లో ఓ భారీ తుపాను అడవిని కుదిపేసింది. చెట్లు విరిగిపోయాయి. పక్షులు, జంతువులు గూళ్లను కోల్పోయాయి. లిల్లీ ఒంటరిగా మిగిలిపోయింది. ఆ పిడుగుగాలుల్లో ఎగురలేక తడిగా వెణువుల కొమ్మలలో తిష్టవేసింది. అడవి తిరిగి జీవితం పొందిన తర్వాత పక్షులు, జంతువులు ఒక పోటీ పెట్టాయి, కొత్త నాయకుడిని ఎన్నుకోడానికి. వేగం, ధైర్యం, మేధస్సు అన్నింటిలో ఎవరు ముందుంటారో తెలుసుకోవడం కోసం. లిల్లీ కూడా రేస్లో పాల్గొంది. తాను బలహీనురాలైనా ప్రయత్నం చేయాలని నిశ్చయించుకుంది. రేస్ మొదలైంది. గాలిలో పక్షులు ఎగురుతున్నాయి. ప్రాణులంతా పరుగు పెడుతున్నారు. లిల్లీ మాత్రం వెనకబడింది. ఒక్కసారిగా నేలమీదకు జారిపడింది. ఆమె రెక్కలు తడిగా ఉన్నాయి. పక్కనున్న జంతువులు నవ్వుతూ చూశారు. అప్పుడు ఓ చిన్న స్వరం వినిపించింది. స్కరీ. అదే కుందేలు. అతను వెంట వచ్చి లిల్లీకి రెక్కలపై ఉన్న మురికి తుడిచాడు. నువ్వు నన్ను కాపాడావు. ఇప్పుడు నేను నీకు సహాయం చేస్తాను అనేలా చూశాడు. రేస్ కొనసాగింది. కాని ఒక్కసారిగా గాలి ధాటిగా వీచింది. పెద్ద పెద్ద పక్షులు దూలిపోయారు. లిల్లీ మాత్రం తన చిన్న రెక్కలతో నిదానంగా ఎగురుతూ ముందుకు సాగింది. గాలిని తట్టుకుని నిలిచింది. లిల్లీ ముందుకు సాగింది. అంతా ఆశ్చర్యపోయారు. ఆమె గెలిచిందో లేదో అనేది కాదు. ఆమె చూపిన దయ, ధైర్యం, పట్టుదల వాటికే అందరూ నిలుపులు పలికారు. మన మంచిని ఎవ్వరూ చూడకపోవచ్చు. కాని అది ఎప్పుడో, ఎక్కడో మనకే తిరిగి సహాయపడుతుంది. నీతి, మంచి మనసు ఎప్పుడూ మౌనంగా గొప్పదిగా నిలుస్తుంది.
Please do subscribe our channel and please like, share, comment.